ఒక కడుపుతో ఉన్నటువంటి భార్య ఇంట్లో అందరికీ అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలోకి అత్త ఒక గరిటె తీసుకురా లోపలికి వెళ్ళి అని చెప్తే వంటింట్లోకి వెళ్ళి ఒక పక్కన కూర్చొని నొప్పితో బాధపడుతూ ఉంటుంది. అయితే అత్త గరిటె తీసుకొని ఎంతసేపటికి కోడలు రాకపోవడంతోటి వంటగదిలోకి వచ్చి, ఏంటి ఇక్కడ ఇలా కూర్చున్నావేంటి అనంటే, కొంచెం నొప్పిగా ఉంది, కొంచెం నీరసంగా ఉంది ఈరోజు, అందుకే ఇలా పక్కకు కూర్చున్నా అని చెప్తే, నేను ముగ్గురు పిల్లల తల్లిని, నాకు తెలుసు అవన్నీ, ముందు గరిటె తీసుకొని వెళ్ళు, నేను అలాగే కూర్చుంటే ఇప్పుడు పనులన్నీ అవే అయ్యావా, పద గరిటె తీసుకొని అని చెప్పి అంటే అక్కడే అదంతా చూస్తున్నటువంటి భర్త కూడా సైలెంట్గా ఉండిపోతాడు. మరుసటి రోజు ఉదయం వాళ్ళ తల్లి గడప దాటుతూ ఉంటే గడప తగిలి కింద పడిపోతుంది. వెంటనే కొడుకు హడావుడిగా కంగారుగా దగ్గరకు వచ్చి ఏంటమ్మా అనంటే, ఇలా దర్వాజా తగిలి కింద పడ్డానమ్మా, బాగా నొప్పిగా ఉంది అనంటే, అమ్మ నువ్వు నటిస్తున్నావు, నేను చాలాసార్లు ఈ గడప నుంచి దాటాను, చాలాసార్లు పడ్డాను, నాకేం నొప్పి లేదే అంటే, నీకు నొప్పి కలిగింది అప్పుడు మర్చిపోయి ఉంటావు, నొప్పి లేకుండా ఎలా ఉంటుంది, నేను పడ్డది చూసి కూడా అలా మాట్లాడతావేంటి అంటే, నా భార్య కూడా పురిటి నొప్పులు, ఈ లేవలేకుండా ఉన్నప్పుడు ఉండేటటువంటి నీరసం అవన్నీ కూడా నువ్వు అప్పుడు పడే ఉంటావు, కానీ అవన్నీ మర్చిపోయి ఉంటావు అని కొడుకు సమాధానం చెప్తాడు. అప్పుడు తల్లి తను చేసినటువంటి తప్పుని తెలుసుకుని తనకు సహాయంగా ఉండాల్సింది పోయి తను అనే మాటలకు తను ఎంత బాధపడుతుందో అని చెప్పేసి ఆ యొక్క తప్పుని తెలుసుకొని బాధపడుతుంది. ఇప్పుడు ఈ కొడుకు చేసిన పని కరెక్టే అంటారా? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీకు కరెక్ట్ అనిపిస్తే ఒక లైక్ చేయండి.